అధ్యక్ష, ఇప్పుడు మనం చూస్తున్నది ప్రగతి నగర్లో three B H K west face flat. ఇది మనకు ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో brand new flat. Overall building వచ్చేసి one and half year old construction. So ఈ ఫ్లాట్ వచ్చేసి builder share, urgent money wanted కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. So three B H K west face first floor. So ఈ ఫ్లాట్ వచ్చేసి మీరు pin to pin video observe చేయండి. ప్రగతి నగర్ మెయిన్ సిటీ సెంటర్లో మంచి లొకేషన్లో మనకు ఈ ఫ్లాట్ దర్శనమిస్తోంది. ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్, యూటిలిటీ, పూజ గది కూడా చాలా స్పేసియస్గా పెద్దగా ఉంది. ఎక్కడికక్కడ సెల్ఫ్లు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం గమనించవచ్చు. డైనింగ్ హాల్ అండి ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ చూసేద్దాం ఒక్కసారి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఆఫీస్ రూమ్ కింద యూస్ చేశారు. సో ఆఫీస్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అనేది టేబుల్స్, చైర్స్ లైక్ అవన్నీ మనము చూడొచ్చు. సో ఇది జీపీఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టోటల్ ఫ్లాట్స్ సోల్డ్, ఫ్యామిలీస్ మొత్తం వచ్చేసి ఉన్నారు, ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు ప్రజెంట్. ఇది one of the next bedroom. So అది లాక్ చేసి ఉంది. సో దాంట్లో టాయిలెట్ వాష్రూమ్ అట్లా ఏమీ ఉండదు, అది గెస్ట్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. ఇది కామన్ టాయిలెట్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకు టాయిలెట్ వాష్రూమ్ అనేది లోపలనే ఇవ్వడం జరిగింది. దీనికి మనకు బాల్కనీ కూడా ఉంటుంది. ఇది బాల్కనీ అండి. సో ఫ్లాట్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా లావిష్గా, లెంతీగా, సూపర్గా ఉంటుంది. బడ్జెట్ విషయానికి వస్తే ఇది just sixty nine lakhs rupees final price అని బిల్డర్ చెప్తున్నారు. So including all amenities, G S T, flat cost మూడు కలిపి sixty nine lakhs final price. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి ఓవరాల్ బిల్డింగ్ లుక్ కూడా చూసేద్దాం.
ఇక్కడ నుంచి ఒక రోడ్డు చాలా వెంటిలేషన్తో ఉంటుంది ఫ్లాట్ మాత్రం. మనం స్టెప్స్ దిగి పార్కింగ్ ఒకసారి చూసేద్దాం. ఇది లిఫ్ట్ ఏరియా, ఇది పార్కింగ్. చాలా స్పేసియస్గా ఉంటుంది పార్కింగ్ కూడా ఉన్నంతలో. అన్ని ఫ్లాట్స్కి పార్కింగ్స్ కూడా ఉన్నట్టున్నాయి. సో మనకు కూడా కార్ పార్కింగ్ ఉంటుంది. ఇవన్నీ బైక్ పార్కింగ్స్ అన్నమాట. సో మనకు ఈ ఫ్లాట్కి త్రీ సైడ్ గేట్స్ కూడా ఉన్నాయి. డైరెక్ట్ కార్ అక్కడ నుంచి పార్క్ చేసుకోవచ్చు, మళ్ళీ అటు నుంచే బయటకు తీసుకోవచ్చు. ప్రగతి నగర్ లేక్ ఉంది కదా, ఆ లేక్కి మళ్ళీ టర్నింగ్లో రైట్కి అప్కి వస్తే ఈ ఫ్లాట్ అనేది ఉంటుంది. ఇక్కడ నిజాంపేట్ నుంచి మనకు బాటా షోరూమ్ పక్క నుంచి రోడ్లో స్ట్రైట్గా వస్తే డైరెక్ట్గా ఆ పెద్ద రోడ్కే మనకు ఈ బిల్డింగ్ అనేది ఉంటుంది. So building out side view అనమాట ఇది. సో ఇక్కడ నాలుగు కూడలీలు ఉన్న, నాలుగు రోడ్స్ ఉన్న కూడలీలో ఈ బిల్డింగ్ అనేది ఉండడం జరిగింది. త్రీ సైడ్ రోడ్ అనేది మనకు కనబడతా ఉంది. సో ఇట్లాంటి ఫ్లాట్ కోసం కాంటాక్ట్ అవ్వండి. Sixty nine lakhs only.